ఇది పనికొచ్చే మాట. ఉట్టిగా గాలి గాలి ఎత్తున్నావు, ఆడపడుతుందరూ మాకు ఫోన్ చేస్తున్నావు. ఇప్పుడు ఈమె వయసు ఉంది, నువ్వు సాధ కాదు, ఊరికొచ్చింది ఎండల, నువ్వు ఇది పెట్టుకుని వస్తాను ఉండేది పెన్షన్ వస్తుంది ఉండేది. గవర్నమెంట్ మీద కొట్టాలమ్మా, ధర్నా చేయండి, వచ్చే ఎమ్మెల్యేని ఎంపీలు గల్లబట్టి అడుగుని, ఏది ఆరు పథకాలు పెట్టింది, ఏది ఆరు పథకాల్లో కూడా అడుగు అనంగా అందరూ అందరూ వస్తున్నారు, తీసుకొస్తున్నారు, కాంప్లైంట్ పేపర్లు ఇస్తున్నారు, అవి మూడు పడుతుంది. ఇప్పుడు ఇది మా సభ సక్సెస్ అయిందంటారు. ఇదా మనుషులు ఎందుకు కాదు చేయాలమ్మా? అనవసరంగా ఏదైనా నిజాన్ని చెప్పండి. ఇదంతా ఒక బూటకం, ఇదంతా ఉత్తి మాటలే. నేను నేను నిజం చెప్తున్నా, నాకు వాళ్ళ మీద కోపం లేదు, సిపిఐ అంటే నాకు ఎటువంటి ద్వేషం లేదు. కానీ ఉట్టిగా ప్రజల్ని గాలేస్తే ఆడగట్ల మా ప్రజాప్రతినిధులకు కానీ ఇతర మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది జరుగుతుంది. కావున దయచేసి దీన్ని అందరు గమనించాలి. మీరు కొట్లాడితే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పథకాలు ఇచ్చిందో ఆ ఆరు పథకాల మీద మీరు యుద్ధం చేయండి.
నువ్వు అనవసరంగా మీటింగ్ పడతావు
వచ్చే ఆఫీసర్ని ఆఫీసర్ని ఆఫీసర్ కలవండి, మున్సిపల్ కమిషనర్ని అడుగుని, కలెక్టర్ని అడుగుని, ఎంఆర్ఓని అడుగుని, కలెక్టర్ని అడుగుని, లేదా మీరు అందరు రాండి.
మీ కౌన్సిలర్ పోయి అడుగులు మీరు మీరు కౌన్సిలర్ మీరు అడుగు తోలుకపోయి అడుగులు ప్రధాన తోలుకపో, మేము తోలుకపోయి అడుగుతున్నాం, నువ్వు కూడా కట్టే తోలుకపోయి అడుగు.
భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఒకటి ఇప్పుడు నిర్వహిస్తాము పెన్షన్ల విషయంలో కూడా కొట్లాడతాం మీ అందరూ. కానీ పేపర్లు వేస్తూ కేవలం వీళ్ళ పేరు చెప్పుకోవడానికి, పబ్బం గడపడానికి ఇదంతా ఒక గేమ్ తప్పించి ఏదైతే ఏం లేదు. చలో వీళ్ళందరినీ రాసి రాసిమని, మీకు పెన్షన్లు ఇస్తామని రాసిమని వీళ్ళకి రూపాయి ఇస్తారు. ఇచ్చేది ప్రభుత్వం. గల్లబట్టి అడుగు ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలు అడుగుండి, మంత్రులు అడుగుండి. ఇది కేవలం వీళ్ళ సభను సక్సెస్ కావడానికి వీళ్ళ గాలి ఎత్తులు. ఇక్కడ వెంకటేశ్వర దేవులు యాభై ఎకరాల భూమిలో కూడా గుడిసెలు వేయించారు. పాప రాత్రి పగలు రాత్రి పగలు రాత్రి పగలు C P I C P M C P I C P M C P I C P M మీరు ఏమిచ్చిండ్రు?
ఓలేపించుడు ఓలేపించుడు నోరు కరెక్ట్గా ఓలేపించుడు ఓలేపించుడా గుడ్డ మేము అప్పుడు ఇప్పించినాం, ఏ గుడ్డకి ఇప్పించినాం, ఏ కొడుకు ఇప్పించినాం, అప్రోల్ కాల్ ఇప్పించినాం, ఏ గుడ్డకి ఇప్పించినాం, అల్లవారి గుడ్డకి ఇప్పించినాం.
నా నాయకులు మీరందరూ, చెండా విశ్వనాథ్ మీరందరూ మీరందరూ వేసి గాలి ఒక్కొక్కరు ఐదు వేలు ఐదు వేల రూపాయలు పాపము ఎవరు కూడా అక్కడ పండుకున్నారు.
నువ్వెక్కడున్నావు? నువ్వు నువ్వెక్కడున్నావు అప్పుడు? మేము ఇంటి ఇప్పించినాం, నువ్వెక్కడున్నావు? ఇట లేనే లేవు. నువ్వు నీకు తెలని విషయం అనవసరం మాట్లాడకు.
సగం సగం గుడిసెలు అందరి మీద అందరి కేసులు అయినాయి. ఎవరు పడుతున్నారు అమ్మ కేసులు అయితే?
అనవసరంగా మీడియా తీసి మీరు బదనం చేస్తారని చూస్తే కరెక్ట్ కాదు.
నువ్వు నువ్వే అమ్మా, ఇప్పుడు నువ్వు హాస్పిటల్ వచ్చినావు, నువ్వు ఇస్తావా?
ఆయన కావాలని దుమ్ము వారవద్దు.
నువ్వు ఇస్తావా?
మా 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 మహాసభని విఫలం చేయడానికి దుమ్ము వారవద్దుడు తప్ప ఇంకో ఉద్దేశం లేదు.
తప్పు ఇది. మీ అందరినీ గాలి ఎత్తుండ్రు ఇదంతా.
ఎంత తప్పు ముచ్చట.
సరే రాసిమన్, ఒక వంద రూపాయల పేపర్ మీద పెన్షన్ అంతా రాసిమన్, వంద రూపాయల మీద బ్యాంక్ పేపర్ మీద రాసిమన్, నేను రాసిస్తా.
ఆయన పబ్బం కట్టుకొని మళ్ళీ గెలాల కొడతానని చెప్పి డ్రామా ఆడుతుండు. ఆయన సాధన అయితే పోయి ఇప్పించుకోం కానీ మా మా మీటింగ్ దుమ్ము పోయొద్దు, మా దుమ్ము పోయొద్దు, మా దుమ్ము పోయొద్దు, మా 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 పదం లేదు, మా అది తీసుకో ఇప్పిపో తోలుకపో అతను నీకు పో పో నువ్వు పో, నేను పట్టుకొస్తా, నువ్వు తోలుకపో, నీ ఆడకట్ట తోలుకపో.
వీళ్ళ వల్ల ఏం లాభం లేదు, నేను వంద రూపాయలు రాసిస్తా. ఇచ్చేది కేంద్రము రాష్ట్రము, కేంద్రాన్ని రాష్ట్రాన్ని ప్రశ్నించండి. తోలుగా మున్సిపాలిటీ ఏమంటే అంత వీళ్ళందరూ పడుతురా, ఇదంతా పడుతురా. ఇది చాలా దారుణం.
అరే నువ్వెందుకు మాట్లాడుతావు?
మహిళల్ని అమాయక ప్రజల్ని మోసం చేయకుండా
అరే నువ్వు ఎందుకు వచ్చిన వీడికి? నీ వాళ్ళ రెడ్డికి మా మా మీటింగ్కి బదనాం చేసుకోవడానికి వచ్చినావు.
పాపం మీరు ఆశపడతారు.
వాళ్ళు వచ్చిండ్రు, మేము కొట్లాడతాం.
ఏ కార్మిక ఎక్కడ ఉంటుందా? ఎమ్మెల్యే గల్లబెట్టాడు. ఎమ్మెల్యేని ఎమ్మెల్యే అడ్డుకో, ఎమ్మెల్యే నువ్వు అడ్డుకో కదా. ఎమ్మెల్యే పెట్టి అమ్మాయి ప్రజల్ని ఎందుకు మోసేస్తున్నారు మీరు? ఎమ్మెల్యే అడ్డుకోండి, ఎమ్మెల్యే అడ్డుకోండి, ఎంపీ గారిని కూడా అడ్డుకోండి. నేను చెప్తున్నా బీజేపీని. ఇది ఇది మీరు చేసే పని. ఈ ప్రజల్ని ఉంటే గాలి గాలి లేకుండా ప్రజల్ని దింపకుండా వాళ్ళని ఉచిత అనవసరంగా వాళ్ళని చేయకుండా మీరు.
మేము అందరు ఎమ్మెల్యేలను నిలదీస్తాం, ఎంపీలను తీసే దమ్ము మాకు సత్తా ఉన్నది.
అదే మీరందరూ ఒక్కరు మీ ఎమ్మడి మేము ఉంటాం.
మీకు సాధనైతే వాళ్ళకి పనిచేసి చేసుకోలేదు.
మున్సిపాలిటీలో మీకు సపోర్ట్ ఇస్తాం మేము.
మా మా మీటింగ్ మా మీటింగ్లో బాధం చేయకుండా మేము నా పుస్తకం కదా అనవసరం వరుడానికి ఇది పిసలేసినట్టు వరినట్టు దొరుకుతున్నావు ఇక్కడ.
పార్టీని మనకు అవసరం లేదు, పార్టీలతో సంబంధం లేదు. రాండి, అన్యాయం ఇది, చాలా అన్యాయము. ప్రజలందరూ కూడా చెప్తున్నా, వీళ్ళిస్తారమ్మా.
పిసలేసినట్టు వరుకుంటు ఇది అంతా కరెక్ట్ కాదు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దేశంలో బీజేపీ పార్టీ ఉంది.
ఇది
వీళ్ళు అడుగురు కదా, మీరు ఎమ్మెల్యే ఎందుకు? ఎమ్మెల్యే ఇటుకోండి, ఇటు
వర్కర్స్ ఫెడరేషన్ మహాసభలు జరుగుతున్న సందర్భంగా కార్మికులకు ఒక మేము పిలిపించినాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరమాయే ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చింది. దాన్ని ఇవ్వకపోతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులు కూడా పిలుస్తున్నాము. మేము దరఖాస్తు ఇచ్చి దాన్ని అమలు చేయించడానికి మీ తరఫున పోరాటం చేస్తాము. గుట్టిగా పోయి మాటలు మాట్లాడితే దేనికి కూడా ఆధారం ఉండదు. కేవలం ఒక పేపర్ తీసుకుని తీసుకొచ్చి దరఖాస్తు తీసుకొచ్చి మాకు ఇచ్చి ఆ మీటింగ్లో మీ బలాన్ని, మీ కార్మికులు, మీ ఐక్యతను మేము చూపించడానికి ఆ నాయకుల దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు కాంగ్రెస్ సంబంధించిన నరసింహారావు, కృష్ణరావు గారు వచ్చిండ్రు. వాళ్ళ దృష్టికి మీకు ఓట్లు కావాలని రేపు మీరు కూడా బయటకు వస్తారు. ఆ ఓట్లు కావాలంటే ఈ కార్మికులందరికీ మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని చెప్పి మేము మీటింగ్కు రాపించినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది లోకల్లో వాళ్ళకి నష్టం చేయలేదు, పైసలు తీసుకోలేదు. మళ్ళీ వాళ్ళు అనవసరంగా మా రాధాతం చేసి రాజకీయం చేస్తూ ఉన్నారు. మేమంటే వేసుకో అక్కడ భూములు ఉన్నాయి, మేము ఇంటి గుడిసెలు వేయించినామంటే ఆ భూ భూములు ఇప్పించిన వాళ్ళు సిపిఎం పార్టీకి అనుబంధించిన వాళ్ళు, వాళ్ళు మాకు అనుబంధంగా లేరు. వాళ్ళ పార్టీ వేరు, మా పార్టీ, మా సిపిఐ పార్టీ. మా సిపిఐ పార్టీన గతంలో ఇక్కడ వేసుకుని గుట్ట కానీ, లేకుంటే అర్బన్ కాలనీ కానీ, నక్కల గుట్ట కానీ, మరి ఈ ప్రాంతంలో అలమై గుట్టకు పోరాటం చేసి ఒక్క ఒక్క సెంటు భూమి కూడా మేము తీసుకోలేదు, మా చుట్టాలకి ఇప్పించలేదు. ప్రజలకు, పేదవాళ్ళకు వాళ్ళకి ఇల్లు కావాలని పోరాటం చేసి ఇప్పించిన చరిత్ర మాకున్నది. మమ్మల్ని బదనం చేస్తే ఎట్లా? ఇక్కడికి వచ్చి మేము డబ్బులు అడగలేదు, మేము ఓట్లు అడగలేదు. నువ్వు ఓడిపోతావని ఎవరు ఇప్పుడు ఇప్పుడు ఎవరి దాకా వాదన చేసిందో వాళ్ళు ఓడిపోతారేమన్న భయంతో, ఆ భయం అలా కలిగి ఈ కౌన్సిలర్నైనా నన్ను అడగకుండా, పెన్షన్ నన్ను అడగకుండా గాడి దగ్గరికి పోతున్నారని భయం పడి ఓడిపోతున్న భయంగా అవన్నీ దుయ్యబట్టుతుంది తప్ప వాళ్ళు ఇయ్యరు వీళ్ళు ఇయ్యరు అంటే నువ్వు నీ నీకు సాధనైతే నీ పార్టీ తరఫున నిర్ణయం చేసుకుని కలెక్టర్ ఆఫీస్ దొరకపో, లేకుంటే మీ ఎంపీ అరవింద్ దగ్గర దొరకపో, లేకుంటే నీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు దొరకపో కదా. నువ్వు మా మీటింగ్లకు వచ్చి మమ్మల్ని విమర్శిస్తే అది సరైన కాదు. ప్రజలు నీ ఆడకట్ల నీకే సరైన బుద్ధి చెప్తారు. ఇట్లాంటి పద్ధతులు మానుకో. మీ బీజేపీ పార్టీ తరఫున మీ నాయకత్వాన్ని కూడా చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి వ్యక్తులు మీ మీ మీటింగ్లను మీటింగ్లకు వచ్చి అనవసరంగా విమర్శించడం, కార్మికులు రెచ్చగొట్టడం, వాళ్ళను వాళ్ళు ఏం చేయరు మీరు ఏ ఏం కాదని అనడం ఇది పొరపాటు. మరోసారి అట్లాంటి మాటలు తప్పు తప్పును క్షమాపణ కోరాలా, లేకపోతే మీ పార్టీ మీద మీ మీద కేసు వేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
కౌన్సిలర్గా ఉన్నారు.
ప్రజాప్రతినిధులు ఉన్నాం, మున్సిపాలిటీని అడిగినాం, మున్సిపాలిటీ నుంచి ఏం సమాధానం లేదు. నేను కలెక్టర్ పోయేసిన, కలెక్టర్ నుంచి సమాధానం లేదు. మీరు తీసుకురండి యూనియన్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ అక్క ఉన్నది, ఐదేళ్ల నుంచి మీకు పెన్షన్ రాదు, ఈమె పిఎఫ్ అని ఉన్నది. ఇప్పుడు ఏమైనా అడుగుతూ సమాధానం ఏం చెప్పాలి నేను? మరి ఇప్పుడు మీకు ఇద్దరు ఖచ్చితంగా మీరు ఇద్దరు చెప్పి రాసిస్తారు, కాగితం రాసిస్తారా? నేను వంద మంది పట్టుకొస్తా.
మీ మీ దగ్గర మేము అన్ని తీసుకొస్తాం, మీరు ఇస్తారా?
అరే అయ్యారు నువ్వు గవర్నమెంట్ అట్లా అట్లా పోతాం కదన్నా.
నువ్వు గవర్నమెంట్ మా పోరాట గవర్నమెంట్ మీటింగ్లు పెట్టుకుని మా మీటింగ్లో మీరు అడిగితే మేమేం చేయాలా?
అవ్వన్నా మేమేమో మేము అభ్యంతరం చేస్తలేమన్నా.
అది మిమ్మల్ని అంటే మమ్మల్ని అంటే మాకు జవాబు చెప్తాం వాళ్ళకి.
ఇప్పుడు ప్రతి ఆడకట్ల ఏమనుకుంటున్నారు?
మేము మీరు మమ్మల్ని అంటే మేము జవాబు చెప్తాం.
ఆడకట్ల పేపర్లు వేస్ట్, పేపర్లు వేస్ట్, మంది వేస్ట్, ఆటో కిరాయిలు వేస్ట్, అన్ని వేస్ట్.
అట్లా కాదు, మీరు మా దగ్గర జవాబు చెప్తాం.
లేదమ్మా, నేను ఎవరి మీద యుద్ధం కాదు.
ఇయ్యలే ఏ పని మీద
నేను ఎట్లా చెప్తున్నప్పుడు ఇట్లా గాలి వేసి గాలి వేసి ఇక్కడ యాభై ఎకరాల భూమిలో వెంకటేశ్వర దేవాలయం భూమిలో కూడా గుడిసెలు వేయించి రాత్రులు పాలు వండు ఒక్కొక్కరు సగం సగం గొడవలు కేసులు ఎవరికి లాభం వచ్చింది చెప్పు?
అని నువ్వు అది వీడియో అది బోకస్ మాటలు అవన్నీ.
అమ్మ నేను చెప్తున్నా, నేను ఒక కౌన్సిలర్ చెప్తున్నా, నేను ఒక కౌన్సిలర్ చెప్తున్నా, ఇదంతా ఉట్టిదే.
ఆ బోకస్ మాటలు మాట్లాడి తెల్లావని ఒక అర్థం కాదు. మంచి మాటలు అడిగి నువ్వు మాట్లాడి మాట్లాడి
కాకపోతే మీరు వేయండి, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే వస్తా అని చెప్పంటే ఎంతవరకు న్యాయం చెప్పు?
ఓలన్నారు ఆ మాట ఓలన్నారు.
ప్రతి మాకు ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నా. మరి ఎందుకు ఎందుకు ఈ కార్యక్రమం ఎందుకు?
మీకు ఫోన్ చేస్తే మేమే బాధపడాలి.
నీకు తెలుసా అమ్మా?
మేము మేము
నీకు తెలుసా? నీకు హాస్పిటల్ వస్తుందా అమ్మ? నీకు తెలుసా? హాస్పిటల్ వచ్చిన ఇస్తారట.
మా దగ్గర కానీ మేము మాట్లాడతాం, నిలబడతాం, నీ తరపున పోతాం, కొట్లాడతాం మేము.
ఎవరు ఎవరు ఇయ్యారమ్మా పెన్షన్ ఎవరు ఇయ్యరు?
అది మా దమ్ము, మా సంఘం చూపిస్తాం మేము, సంఘం తరపున చూపిస్తాం మేము.
కేవలము గవర్నమెంట్ అమ్మ.
వాళ్ళు ఇద్దరు వాళ్ళు ఇద్దరు ఆయన పొడవని
ఇదంతా ఒక బూటకము. ఈ సిపిఐ సిపిఎంఎం బట్ట మీరు రావాలని చెప్పని ఒక బూటకం తప్పించి వేరేది ఏం లేదు.
మీరు ఇస్తాంటే మేము కూడా పిఎస్ పోకపోం అదంటే
ఉట్టిగా మీ పేపర్లు వేస్తూ, మీ ఆటో కిరాయిలు వేస్తూ, మీరు గాలి గాలి ఎత్తులు.
మీరు మీడియాలో వాడాలా పేపర్లో వాడాలని మీరు డ్రామాలు ఆడుతున్నారు.
కేవలం యూనియన్ ఇలా యూనియన్ సక్సెస్ కావాలని తప్పే ఇదంతా లేదు.
ఇదంతా మీ డ్రామాలు ఆడడానికి అంతా డ్రామాలు ఇవన్నీ.
మీరు ఓట్లాడు మున్సిపాలిటీ ఓట్లాడు పెంచేసుకోండి, మున్సిపాలిటీ పెంచేసుకోండి, ఎమ్మెల్యేలు ఓట్లాడుకోండి, అందరూ కార్లు అడుకోండి, మీకు సాధన కాపని చేయండి. ప్రజల్ని మోసం చేయకుండా, ప్రజల్ని ఉంటే అవసరం గాలి గాలి చేయకుండా. వాళ్ళు ఇంట్లో కూర్చుంటే ఓ ఐదు వందల బిల్లు వేసుకుంటారు.
ఏ గడ్డ మీద ఎక్కిన రాజకీయ నాయకుడైనా కానీ పని చేస్తలేరని వీళ్ళు రోడ్డుకి వచ్చిండ్రు, వీళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టుకుంటుండ్రు. ఎవరు ఎవరు ప్రసాదం పంచుతుందో వాళ్ళ దగ్గర చేసి ఆపుతుండ్రు. సరైన నాయకులు పంచండి, చేయండి పని, ముంగడికి వచ్చి చేయండి, మేము సపోర్ట్ ఉంటాం అందరికి.
కార్మికుల పక్షాన అందరికీ
అంతే, మేము మేము
మేమేమంటున్నామన్నా,
నిరంతరం
కార్మికుల పక్షాన ఉంటాం, ఉంటాం మేము
మీరిచ్చే మీరు ఇచ్చేది ఏదన్నా అయిందా?
ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తాను నేను కార్మికుల
అందరికి మద్దతు పెట్టకండి,
వంద మీద వందల మంది
పక్షాన.
చెయ్యండి పని చెయ్యండి, చెప్పండి,
కేసులని తప్ప నిజమే.
నరేష్ అన్న, కార్మికుల పక్షాన
చేస్తున్న వాళ్ళు
అరే మేము ఉంటాం కదా, చెయ్యుంది కదా, ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు?
నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి రెడీ ఉన్నా. నాకు సహకరించండి, నాకు సహకరించండి.
అరే మేము సహకరిస్తాం కదా, మేమందరం సహకరిస్తాం.
సిపిఐ పార్టీ నుంచి
పార్టీ పక్కన పార్టీ లేవు, బీజేపీ లేదు, సిపిఐ
అట్లాగానే మీ ఆడగట్ల తీసుకొని
లేదు, కార్మిక వర్గం, కార్మిక
సిపిఎం లేదు, ఏం లేదు.
కూర్చుండబెట్టి మీటింగ్లో పెట్టి
వర్గం.
అరే మీటింగ్ మీరు రాకన్నా నేను చెప్తా.
మీ పార్టీ మీటింగ్లో పెట్టుకొని నిర్ణయం చేస్తే మీరు ప్రోగ్రాం పెట్టుకోవాలి అద్దంట్లేము.
అరే మీరు
కానీ మా మీటింగ్లోకి వచ్చి మీరు బదలం చేస్తున్నావు అనవసరంగా నువ్వు.
ఒక గద్దర్ ఇప్పుడు ఈ దేశంలో గద్దర్ ప్రజానాయకుడు, ప్రజా
అన్నా మేము ఎవరిని బ్రదర్ బ్రదర్ అరే నువ్వు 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 సిపిఐ మనిషి, నువ్వు లేడీస్, నీ నువ్వు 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 నువ్వేమడుగు కీళ్ళు అడుగు, నిజమైన నిజమైన బాధితులు అడుగు, నువ్వే బాబా నిజమైన బాధితులు అడుగు, నిజమైన బాధితులు అడుగు,
దానికి మేము వచ్చినాం, మేము దరఖాస్తు పెట్టుకున్న దానికి వచ్చినాం. నేను సిపిఐ మనిషిని కాదు, నా భార్య పెట్టడానికి వచ్చి నేను కూడా వచ్చిన, నా భార్య నేను పెట్టడానికి వచ్చిన. నాలుగు వేల రూపాయలు పింఛన్ కావాలని కాంగ్రెస్ కు మేము నిలదీద్దామని వచ్చినాం,
అధికారంలోకి వచ్చేటప్పుడు కేంద్రంలో
నిజమైన నిజమైన బాధితులు అడుగుని,
నిలదీద్దామని.
పథకం కింద.
మీరు ఎందుకు వచ్చిన వాళ్ళని అడుగుని.
వర్కర్స్ ఫెడరేషన్ మహాసభలు జరుగుతున్న సందర్భంగా కార్మికులకు ఒక మేము పిలిపించినాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరం ఆయే ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెంచుతాను ఇచ్చింది. దాన్ని ఇవ్వకపోతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులు కూడా పిలుస్తున్నాము. మేము దరఖాస్తు ఇచ్చి దాన్ని అమలు చేయించడానికి మీ తరఫున పోరాటం చేస్తాము. ఉట్టిగా పోయి మాటలు మాట్లాడితే దేనికి కూడా ఆధారం ఉండదు. కేవలం ఒక పేపర్ తీసుకుని తీసుకొచ్చి దరఖాస్తు తీసుకొచ్చి మాకు ఇచ్చి ఆ మీటింగ్లో మీ బలాన్ని, మీ కార్మికులు, మీ ఐక్యతను మేము చూపించడానికి ఆ నాయకుల దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు కాంగ్రెస్ సంబంధించిన నరసింహారావు, కృష్ణరావు గారు వచ్చిండ్రు. వాళ్ళ దృష్టికి మీకు ఓట్లు కావాలని రేపు మీరు కూడా బయటకు వస్తారు. ఆ ఓట్లు కావాలంటే ఈ కార్మికులందరికీ మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని చెప్పి మేము మీటింగ్కు రాపించినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది లోకల్లో వాళ్ళకి నష్టం చేయలేదు, పైసలు తీసుకోలేదు. మళ్ళీ వాళ్ళు అనవసరంగా మా రాధాతం చేసి రాజకీయం చేస్తూ ఉన్నారు. మేమంటే చేసుకో అక్కడ భూములు ఉన్నాయి, మేము ఇంటి గుడిసెలు వేయించినామంటే ఆ భూ భూములు ఇప్పించిన వాళ్ళు సిపిఎం పార్టీకి అనుబంధించిన వాళ్ళు, వాళ్ళు మాకు అనుబంధంగా లేరు. వాళ్ళ పార్టీ వేరు, మా పార్టీ, మా సిపిఐ పార్టీ. మా సిపిఐ పార్టీన గతంలో ఇక్కడ వేసుకుని గుట్ట కానీ, లేకుంటే అర్బన్ కాలనీ కానీ, నక్కల గుట్ట కానీ, మరి ఈ ప్రాంతంలో అలమై గుట్టకు పోరాటం చేసి ఒక్క ఒక్క సెంటు భూమి కూడా మేము తీసుకోలేదు, మా చుట్టాలకి ఇప్పించలేదు. ప్రజలకు, పేదవాళ్ళకు వాళ్ళకి ఇల్లు కావాలని పోరాటం చేసి ఇప్పించిన చరిత్ర మాకున్నది. మమ్మల్ని బదనం చేస్తే ఎట్లా? ఇక్కడికి వచ్చి మేము డబ్బులు అడగలేదు, మేము ఓట్లు అడగలేదు. నువ్వు ఓడిపోతావని ఎవరు ఇప్పుడు ఇప్పుడు ఎవరి దాకా వాదన చేసిందో వాళ్ళు ఓడిపోతారేమన్న భయంతో, ఆ భయం వాళ్ళ కలిగి ఈ కౌన్సిలర్లైనా నన్ను అడగకుండా, పెన్షన్ నన్ను అడగకుండా గాడి దగ్గరికి పోతున్నారని భయం పడి ఓడిపోతున్న భయంగా అవన్నీ దుయ్యబట్టుతుంది తప్ప వాళ్ళు ఇయ్యరు వీళ్ళు ఇయ్యరు అంటే నువ్వు నీ నీకు సాధనైతే నీ పార్టీ తరఫున నిర్ణయం చేసుకుని కలెక్టర్ ఆఫీస్ దొరకపో, లేకుంటే మీ ఎంపీ అరవింద్ దగ్గర దొరకపో, లేకుంటే నీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు దొరకపో కదా. నువ్వు మా మీటింగ్లకు వచ్చి మమ్మల్ని విమర్శిస్తే అది సరైన కాదు. ప్రజలు నీ ఆడకట్ల నీకే సరైన బుద్ధి చెప్తారు. ఇట్లాంటి పద్ధతులు మానుకో. మీ బీజేపీ పార్టీ తరఫున మీ నాయకత్వాన్ని కూడా చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి వ్యక్తులు మీ మీ మీటింగ్లను మీటింగ్లకు వచ్చి అనవసరంగా విమర్శించడం, కార్మికులు రెచ్చగొట్టడం, వాళ్ళను వాళ్ళు ఏం చేయరు మీరు ఏ ఏం కాదని అనడం ఇది పొరపాటు. మరోసారి అట్లాంటి మాటలు తప్పు తప్పును క్షమాపణ కోరాలా, లేకపోతే మీ పార్టీ మీద మీ మీద కేసు వేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.